Hi అండి, నా పేరు నాని. మీరు నేర్చుకుంటున్నారు tabla. మనం వచ్చేసి ఫస్ట్ క్లాస్ చెప్పుకుందాం. ఫస్ట్ క్లాస్ చెప్పుకునే ముందు మనం ఒకసారి కాలాలు నేర్చుకుందాం. మనం కాలాలు ఎలాగంటే, ఇప్పుడు వాచ్లో ముళ్ళు ఎలా తిరిగిద్దో సెకండ్ సెకండ్ అలాగనే కాలాలు ఉంటుంది. మీకు కాలం నేర్పిస్తా. ఫస్ట్ కాలం వస్తేనే మనకి పాట కొట్టగలుగుతాము, ఏ పాటకైనా. ఫస్ట్ కాలం నేర్చుకుందాం. కాలం వచ్చేసి మనం ఫస్ట్ కాలం నేర్చుకుందాం. మూడు కాలాలు నాలుగు కాలాలు ఉంటాయి, నాలుగు కాలాలు ఉంటాయి. ఫస్ట్ కాలం నుంచి మూడు కాలాలు చూపిస్తాను మీకు. One two three four, ఇదండి ఫస్ట్ కాలం. ఫస్ట్ కాలంకి వచ్చి ఒక్కొక్క దెబ్బకి ఒక అక్షరం మనం కొట్టినప్పుడు వన్ అని పలికినాం. అట్లనే మనం ఒక దెబ్బకి రెండు అక్షరాలు పలకాలి. One two three four, one two three four ఇట్లా అనమాట. మూడో కాలంకి వచ్చేసి one two three four, one two three four అని వస్తుంది. One two three four five six, one two three four five six ఇట్లా వస్తుందండి. మూడు కాలాలు. నాలుగో కాలం అంటే ఇంకా స్పీడ్ ఉంటుంది. మీరు మూడు కాలాల వరకు ప్రాక్టీస్ చేస్తే సరిపోతుంది. మనం వచ్చేసి ఇప్పుడు పదాలు నేర్చుకుందాం. దీన్ని tabla అంటారండి, దీన్ని కర్ణి అంటారు, దీన్ని కుడి అంటారు, దీన్ని డగ్గా అంటారు. మనం ఒకసారి పదాలు నేర్చుకుందాం. డిస్క్రిప్షన్లో ఇస్తాను మీకు నేను. తిరికిట తక తక, తిరికిట తక తక. మనం వచ్చేసి పదాలు నేర్చుకుందాం. ఈ మూడు ఫింగర్తో తీ అనేది కొట్టాలండి. దీన్ని కర్రీని మధ్యలో కొట్టాలి. తి రి కి టా. తక వచ్చేసి ఇక్కడ మనం దీన్ని ప్లే గ్రౌండ్ అంటారు. ఈ ప్లే గ్రౌండ్ ఏలు ఇలా పెట్టి ఏ ఎక్కడ అనొద్దండి, ఈ ఒక్క ఏలు మాత్రమే అనాలి. త క త క. ఇది వచ్చేసి ప్లే గ్రౌండ్లో కొట్టాలి. మనం గోడకు బంతి ఎంత స్పీడ్ కొడితే అంత స్పీడ్గా రిటర్న్ వస్తుందో అంతే స్పీడ్గా మనం ఇక్కడ కొట్టాలి చూపుడు వేలుతో. తిరి కిట తక్క తక్క, తిరి కిట తక్క తక్క, తిరి కిట తక్క తక్క. అంటే మనం ఫస్ట్ కాలంలో నేర్చుకోవాలి ఇది. తి రి కి ట త క త క. ఎందుకు ఫస్ట్ కాలంలో నేర్చుకోవాలంటే మనకి ఫింగరింగ్ రావాలంటే ఫస్ట్ కాలంలోనే నేర్చుకోవాలి, లేదంటే మనకి ఫింగరింగ్ రాదు.
ఫ్రెండ్స్, మీరు ఖచ్చితంగా ప్రాక్టీస్ చేయాలి. ఒకటో కాలం నుంచి మూడో కాలం వరకు మనం ప్రాక్టీస్ చేయండి ఖచ్చితంగా. నెక్స్ట్ వీక్ కలుసుకుందాం సెకండ్ క్లాస్లో. మీకు మంచి మంచి క్లాసులు చెప్పి మంచిగా నేర్చుకునేటట్టు, మీకు అర్థం కాకపోతే కింద కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.